తండ్రికి తగ్గ తనయుడు పంతం సందీప్ అని ఆయన పుట్టినరోజు సందర్భంగా జనసేన రూరల్ మండలం అధ్యక్షుడు కరెడ్ల గోవిందు ఆధ్వర్యంలో కేకును కట్ చేసి మిఠాయిలు అందరికీ పంచిపెట్టి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
కాకినాడ ఎమ్మెల్యే నివాసంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షులు గవరా శ్రీరాములు, మండల కార్యదర్శి గేదెలు చిన్నారావు, మండల ప్రధాన కార్యదర్శి తోట వేణు, నాయకులు సంగాడి శ్రీను, గేదెల రాజులు మాట్లాడుతూ పార్టీ గెలుపు కోసం కార్యకర్తలతో కలిసి పనిచేసిన యువ నాయకుడు పంతం సందీప్ అని, నియోజకవర్గ అభివృద్ధిలో ఎమ్మెల్యే పంతం నానాజీ కుమారుడిగా ఆయనకు చేదోడు వాదోడుగా ఉంటూ కార్యకర్తలను బలోపేతం చేస్తూ ముందుకు వెళ్తున్న సందీప్ మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని తెలిపారు. ఎమ్మెల్యే పంతం నానాజీ గెలిచిన తర్వాత ఎన్ని రోజులు గ్రామాల్లో తిరుగుతుంటారని మాట్లాడిన వారికి సందీప్ ముందుండి ప్రతి గ్రామాన్ని చూసుకుంటూ అభివృద్ధి దిశగా తీసుకెళ్తూ ముందుకు వెళ్తున్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జీనీ శ్రీను, అద్దంకి వీరబాబు, తోట సతీష్, శివ, పోసిన రాజు, రెడ్డపల్లి కిషోర్, మున్నా, బావిశెట్టి వీరబాబు, సుందర సతీష్, పి యేసు, రేకడి రాము, లక్ష్మణ్, నందిపాటి నానాజీ, డి రాజు, కాసుబాబు, అంజిబాబు, సంగాడి రాజు, కోలాట రాజు తదితర నాయకులు, కార్యకర్తలు, మండల నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు గేదెల రాజు, మాది ఉప్పలంక గ్రామం, కాకినాడ కరప మండలం. ముందుగా మన గౌరవనీయులు శ్రీ పంతం నానాజీ గారి కుమారుడైనటువంటి శ్రీ పంతం సందీప్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అయితే ప్రతి గ్రామంలో కూడా జనసేన పార్టీ కోసం గత ఆరు సంవత్సరాలుగా కష్టపడ్డాం. రెండు వేల ఇరవై నాలుగులో కష్టపడి జనసేన జెండాను ఎగురవేశాం. అయితే కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా కార్యకర్తలు ఎదుర్కొనేటటువంటి ఒకే ఒక్క ప్రశ్న, గెలిచిన తర్వాత మీ ఎమ్మెల్యే గారు ఎన్నిసార్లు ఊళ్ళోకి వచ్చారు? కానీ ఆ లోటును తీర్చడానికి గౌరవనీయులు శ్రీ పంతం నానాజీ గారి తనయుడు, తండ్రికి తగ్గ తనయుడిగా ప్రతి గ్రామంలో కూడా తిరిగి ఈ సంవత్సర కాలంలో ప్రతి పనిని దగ్గరుండి పనిచేసినందుకు శ్రీ గౌరవనీయులు పంతం సందీప్ గారికి, అలాగే ఆయన తండ్రి గారు అయినటువంటి శ్రీ రూరల్ శాసనసభ్యులు మన పంతం నానాజీ గారికి కూడా ప్రతి గ్రామం కాకినాడ రూరల్ మండలం మొత్తం రుణపడి ఉంటాం. కార్యకర్తల తరపు నుంచి ఆయనకు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఎమ్మెల్యే గారు తనయుడైన శ్రీ పంతం సందీప్ గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా మండల కమిటీ తరఫున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన నియోజకవర్గంలో ఎన్నో ఎన్నెన్నో మంచి పనులు చేయడం జరిగింది. అలాగే మరింత స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై జనసేన.
జై జనసేన.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజుని సందీప్ గారి పుట్టినరోజు శుభ సందర్భంగా కాకినాడ రూరల్ మండలం పంతం నానాజీ గారి కుమారుడు పంతం సందీప్ గారికి మా మండల కమిటీ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడు ప్రస్తుతం యువ నాయకుడు పంతం సందీప్ గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎన్నో కార్యక్రమాలన్నింటిలోనే ముందుండి మా అందరికీ చే చేదోటుగా ఉండి మమ్మల్ని అందరికీ ఎదరగా నడిపిస్తున్నందుకు వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఎన్నెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని మా మండల కమిటీ తరఫున వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు కాకినాడ రూరల్ శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు పంతం నానాజీ గారి తనయుడు పంతం సందీప్ గారు పుట్టినరోజు శుభ సందర్భంగా ఈరోజు మండల కమిటీ ఇంటికాడ కేక్ కటింగ్ చేయడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో ఆయన యువ నాయకుడు మన పంతం సందీప్ గారు మంచి మంచి కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఇంకా బాగా ముందు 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 ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలి చేయాలని ఆయనకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు గౌరవనీయులైన శ్రీ పంతం నానాజీ గారి తనయుడైన శ్రీ పంతం సందీప్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి యువనాయకుడు మరి ఎన్నెన్నో పుట్టినరోజులు సాక గౌరవంగా గౌరవప్రదంగా మంచి స్థాయిలో పుట్టినరోజులు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, అష్టైశ్వర్యాలు రావాలని కోరుకుంటూ, ఉన్నత స్థాయి పదవులు రావాలని కోరుకుంటూ మరి పంతం నానాజీ సందీప్ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకులు గౌరవశ్రీ పంతం నానాజీ గారు తనయులు గౌరవశ్రీ పంతం సందీప్ గారికి పుట్టినరోజుల శుభాకాంక్షలు. అలాగే ఈ సంవత్సర కాలంలో ఆయన చేసిన అభివృద్ధి పనులు మరెన్నో ఫ్యూచర్లో అన్ని మరెన్నో ఒక అడుగు ముందుకు వేసి చెయ్యాలని ఉప్పలంక తరపున కోరుతున్నాం.